జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ అమ్మ నాయన ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులు తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేవాకు ఆపే రయ్ ఇదే శివర్ తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడ్లా మీ నా గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షర నీ మన్సూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోసానా నీకు పంచ కొనపు ఈ చీర కట్టుకుని ఊరేకో నేను ఒప్పించాలే ఉంటాంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు బ్రహ్మ సముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము ఫోన్ మాట్లాడుతున్నాడా నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండ్రి మీద ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడకి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను వేయడం అన్నారు రిజర్వాయర్లు కట్టడం తెలియదు అన్నారు బ్రిడ్జిలు కట్టడం తెలియదు అన్నారు వీటన్నిటిని సహించాం కానీ మా నియోజక వర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు వైఘర్లా మాట్లాడినారు కదన్న మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే అందరికి చూసి నాద్దాం ఆరోసే పడిని సంపేద్దామన్నాను నువ్వే మద్దతు మట్టికట్టు అన్నావునా కమిటీకి కబురు పెట్టు ఏం పా అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందే అని ఎవరు శంగారెడ్డి ఏమిరా మద్దతు తీరలేదని పాన తీసేస్తాడు అటనా మొన్న పంపే కాడికే కొంత విషయం వచ్చి నేను చంపుకుంటా మొన్నడికి పంపేదేలే అన్నా కుదరదని శంగారెడ్డి పట్టుబడుతుంటాడు కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడు చెప్పాల్సిన వాళ్ళతో తలకెకిలా చెప్పించు అర్థమైందా లోపల మా నాన్న ఉంది నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారా అమ్మా అయ్యో తప్పకుండా పదండి రండి అమ్మా సేవకి దూరంగా పెరిగినావు కదా సున్నితంగా మెత్తగా భలే ఉండావు మీద చెయ్యసిందెవరంటే మనుషురని చెప్పు వాటిని అప్పకి పుడితే వచ్చి కలసం తెప్పమని చెప్పు ఏం పనియా మీకు మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది గొడవలు జరగకుండా చూడమన్నారు సార్ కట్టె సేత బట్టి నూరు మంది ఉండారు సీకట్లో నలుగురు నీ మీద పడితే ఏం పీకుతావు పీకుతావురా నేను లోపలికి పోయి చూస్తా ఆడగాని ఉన్నాడో నేనే చంపేస్తా లేదా బయట నుంచి వస్తే మీరు సంపేయండి ఈయనే ఉండవా మీరు కానివ్వండి స్వామి నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడి నుంచి నా మనస్సు దాన్నే కోరుకుంటాంది నిన్ను నరికి నేరుగా దాని కాడికే పోవాలా చెక్కరెట్టంటే ఆటలు అనుకుంటున్నావా